Gujarat రాష్ట్రం రాజ్కోట్లోని Marwadi University Administrative కార్యాలయాన్ని అక్షర ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ భాగస్వామ్యంతో హైదరాబాద్ kukatpally లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Marwadi University pro vice chancellor doctor RB Jadeja పాల్గొన్నారు. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం నుండి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు గ్రహించిన అత్యంత తక్కువ కాలేజీల్లో Marwadi University ఒకటి అని తెలియజేశారు. 480 పైచిలుకు కంపెనీలు క్యాంపస్ ఇంటర్వ్యూ చేయడం గర్వకారణంగా భావిస్తున్నామన్నారు. 54 దేశాలకు చెందిన అంతర్జాతీయ విద్యార్థులు, 22 రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు మార్వాడి యూనివర్సిటీలో చదువుతున్నారన్నారు. అత్యున్నతమైన నాణ్యతా ప్రమాణాలతో కూడుకున్న కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, క్వాలిఫైడ్ అధ్యాపకులతో విద్యను అందిస్తున్నామన్నారు. తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కోసం ప్రత్యేక హాస్టల్, భోజన వసతి కల్పిస్తున్నామన్నారు.
Marwadi University ని మేము సెలెక్ట్ చేసుకోవడానికి కావచ్చు, లేకపోతే ఇంకా మరి ఏ కారణాల చేతనైనా కూడా మన ఇండియా లెవెల్లో ఒక 10 యూనివర్సిటీస్ ఉంటే అందులో Marwadi University the best. ఇకపోతే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ ఇంట్రడ్యూసింగ్ ఈ సంవత్సరం మార్వాడి యూనివర్సిటీని మేము తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చక్కగా సద్వినియోగం చేసుకొని అతి తక్కువ బడ్జెట్లో, యాక్చువల్గా చెప్పాలంటే చెన్నైలో ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, వాటి పేరు అనవసరం, వాటి కంటే రెట్టింపు అయినటువంటి స్టార్ రేటింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉన్నటువంటి లైబ్రరీ కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా సద్వినియోగం చేసుకొని విద్యార్థులందరూ కూడా చక్కగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ని ఓపెన్ చేయడం జరిగింది.
So good morning everyone. ఇక్కడ ఈరోజు మనం మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన రీజనల్ Office మన kukatpally లో హైదరాబాద్లో మనం ఓపెన్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ Marwadi University మీకు ఏంటంటే ఇక్కడ స్టూడెంట్కి అంటే లేటెస్ట్ టెక్నాలజీస్తో పాటు ఆల్రెడీ సార్ చెప్పున్నారు యూనివర్సిటీ గురించి, బట్ దానిలో లేటెస్ట్ టెక్నాలజీసు, దాని తర్వాత స్టూడెంట్కి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్. ఏదైనా స్టూడెంట్కి ఈ రోజున్న కాంపిటీషన్లో ఇంజనీరింగ్ అనేది ఏంటంటే it's okay మంచి course, at same time competition అనేది కూడా చాలా హెవీగా ఉంది. సో దానిలో స్టూడెంట్కి మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ చేసినందువల్ల ప్లేస్మెంట్స్ అనేది స్టూడెంట్కి ఈజీగా రావడం జరుగుతుంది.
Quality teaching learning process है। Government of Gujarat, they have given the status of Center of Excellence. Only 7 university in the state of Gujarat, they have received this status in the state of Gujarat. Marwadi University is one of them. So no doubt about teaching learning process, no doubt about curriculum, no doubt about infrastructure, no doubt about quality teaching, and no doubt about quality faculty members also.
We are ready to support to our students for training and placement activities also. यहाँ पे आप देख रहे हैं कि highest package last year offered is 34.4, 34.5 lakhs to Slok Sony. Again, we want to increase this placement activities also at Marwadi University, and we have separate department for that. A separate department, they are taking care of training.